అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో పార్ట్ ఎయిటీ ఫైవ్ విందాం. అవును, వసుధ ఏంటి కొన్ని రోజుల నుంచి కనిపించడం లేదు, అసలు ఏమైపోయింది తను? ఆ రోజు నన్ను క్షమాపణలు అడిగిన తర్వాత నుండి మళ్ళీ కనిపించలేదు, ఎందుకు అనుకుంటూ ఆలోచిస్తుండగా అప్పుడే అక్కడికి వచ్చిన తన ఇష్టసఖి అయిన వందన్ని చూసి తన్ని వసుధ గురించి అడిగింది సౌదామిని. అందుకు ఆ అమ్మాయి, ఏమైందో తెలియదు కానీ కొన్ని రోజుల నుంచి తను కనిపించడం లేదు మహారాణి. తను ఎక్కడికి వెళ్ళిందో ఏంటో ఎవరికీ తెలియడం లేదంట. వారి కుటుంబ సభ్యులు మన భటుల సహాయంతో తను ఇప్పటికీ వెతికిస్తూనే ఉన్నారంట. కానీ తను ఎక్కడా కానరావడం లేదు అంది తన ఇష్టసఖి వందన. మరి ఈ విషయం నాకు ముందే ఎందుకు చెప్పలేదు నీవు అని అడిగింది సౌదామిని. మీకు చెప్పాలని అనుకున్నాను మహారాణి, కానీ అప్పటికే మీరు అనారోగ్యంగా ఉండడంతో మీకు చెప్పలేకపోయాను అంది వందన. దానితో సౌదామిని ఆలోచనలో పడి, సరే ఇక నువ్వు వెళ్ళండంతో ఆ అమ్మాయి సరే మహారాణి అంటూ వెళ్ళబోతుండగా ఇంతలో సౌదామినికి ఏదో తట్టి ఆగు అండంతో ఆ అమ్మాయి వెనక్కి తిరిగి ఏంటి మహారాణి అని అడిగింది. వసుధ సరిగ్గా ఏ రోజు నుంచి కనపడడం లేదో చెప్పగలవా నీవు అని అడిగింది కాస్త అనుమానంగా. దానికి ఆ అమ్మాయి కొంచెంసేపు ఆలోచించి, హా మహారాణి గుర్తొచ్చింది, మన మహారాజు గారు మొన్న వేరే రాజ్యం వెళ్ళి తిరిగొచ్చారు కదా, అంతకు ముందు రోజు రాత్రి నుండే తను కనపడడం లేదు అంది వందన. దానితో సౌదామిని గుండెల్లో రాయిపడినట్టుగా అనిపించి కళ్ళు పెద్దవి చేసుకుని అలానే ఉండిపోయింది, తన అనుమానమే నిజమైందని. ఇంతలో అమ్మాయి, సరే మహారాణి, నేను బయట పూల తోటకు వెళ్ళి పూలు కోసి తీసుకొస్తాను, మీరు పూజ చేసుకోవాలి కదా అని చెప్పి వెళ్ళిపోయింది. సౌదామినికి మాత్రం ఏం అర్థం కాక, తను ఆ రోజు నుంచే కనపడకపోవడం ఏంటి, ఆ రోజు రాత్రే తను నాతో చివరిగా మాట్లాడింది కదా అనుకుంటూ ఆలోచిస్తుండగా వెంటనే తనకు ఆ రోజు వసుధ ఏదో చెప్పాలనుకునేలోపు రావణ్ అక్కడికొచ్చి తనతో మాట్లాడాలనడం, తన అమ్మాయిని కొంచెంసేపు బయటకు వెళ్ళు అనడంతో ఆ అమ్మాయి బయటకు వెళ్ళిపోవడం, ఆ రోజు నుంచే ఆ అమ్మాయి కనపడకపోవడం, ఇదంతా గుర్తొచ్చి ఆ అమ్మాయి కనిపించకపోవడానికి కారణం ఖచ్చితంగా రావణే అని అర్థమై భయంతో బిగుసుకుపోయి పట్టిన చెమట్లను తుడుచుకుంటూ, అంటే ఆ రావణ్ తను ఏమైనా చేసుంటాడా? అయినా వసుధ తన మనిషే కదా, మరి తన్నెందుకు ఏమైనా చేస్తాడని ఆలోచిస్తూ, ఒకవేళ నేను వసుధ మాట్లాడుకుంది విని వసుధ మంచిదానిగా మారిపోయిందని ఆమెను అతను ఏమైనా చేసుంటాడా? లేదు లేదు, కేవలం మారిపోయినందుకే ఎందుకేమైనా చేస్తాడు? ఒకవేళ తను నాతో ఏదో చెప్పాలనుకుంది కదా, ఆ విషయం ఎక్కడ నాకు చెప్పేస్తుందన్న భయంతో ఏమైనా చేసుంటాడా? అంటే వసుధ నాకు చెప్పాలనుకున్నది చాలా ముఖ్యమైన విషయమా? అది నాకు తెలియకూడదా? అందుకే తను మాయం చేశాడా? అంత ముఖ్యమైన రహస్యమైన విషయం ఏమై ఉంటుంది? అది నేను ఎలా తెలుసుకోవాలి అనుకుంటూ, అసలు ముందు ఇదంతా కాదు, ఆ రాక్షసుడు వసుధని ఏం చేశాడో తెలుసుకోవాలి, కానీ ఎలా అనుకుంటూ భయంతో తన గుండె చప్పుడు తనకే వినిపిస్తూ ఉంటే, పోనీ నేనే స్వయంగా రాక్షసుడి దగ్గరికి వెళ్ళి అడుగుదాం అనుకుంటే వాడి దరిదాపుల్లోకి వెళ్ళాలన్నా భయంతో బిక్క చచ్చిపోయేలా ఉన్నాను.
వాణ్ణి చూడాలన్నా వాడితో మాట్లాడాలన్నా కూడా చాలా భయంగా ఉందనుకుంటూ బాధగా కన్నీరు కారుస్తూ, దేవుడా ఎందుకయ్యా నాకు ఈ పరిస్థితి కల్పించావు అనుకుంటూ బాధపడుతూ ఉండగా అప్పుడే పూలతో అక్కడికి వచ్చిన వందన, అవును మహారాణి, త్రివేణీదేవి గారు మళ్ళీ ఎప్పుడొస్తారు? ఆవిడ తన పుట్టింటికి వెళ్ళి చాలా రోజులు అయిపోయింది కదా, మరి ఇంకా రాలేదేంటి? తన తండ్రి గారికి ఆరోగ్యం ఇంకా కుదుటపడలేదా అని అడిగింది వందన. దానికి సౌదామిని, ఏమో ఇంకా బాగవలేదేమో అంది పరధ్యానంగా. మళ్ళీ వందన మాట్లాడుతూ, అసలు ఆవిడ ఎప్పుడు వెళ్ళారో ఏంటో కూడా మాకెవ్వరికీ తెలియలేదు, అలానే ఇప్పుడు కూడా ఎవరికీ తెలియకుండా కోటలో ప్రత్యక్షమవుతారేమో అంది చిరుమందహాసంగా. అప్పటి వరకు బాధగా ఉన్న సౌదామిని ఆ అమ్మాయి మాట విని, ఏంటి నువ్వనేది, తను మీ ఎవరికీ తెలియకుండానే వెళ్ళిపోయిందా అని అడిగింది సందేహంగా. అవును మహారాణి, ఆ రోజు రావణ్ గారు ఎందుకో ఏంటో తెలియదు గాని కోటలో ఉన్న మా అందరినీ త్వరగా పంపించేశారు. మేం మీకు చెప్పి వెళ్తామన్నా కూడా కుదరదు, మీరు త్వరగా వెళ్ళిపోండి అని చెప్పి పంపించేశారు, ఒక్క రక్షక భటులను తప్పించి. ఆ తర్వాత రోజు మేము వచ్చాక మీకు ఆరోగ్యం బాగోక మీకు చికిత్స చేశారని, వైద్యులు ఏదో మత్తుమందు ఇవ్వడం వల్ల రేపటి వరకు మీరు లేవరని మమ్మల్ని తర్వాత రోజు రమ్మని చెప్పారు. అందుకు మేము త్రివేణీదేవి గారి పరిచారిక చెయ్యాలి కదా అని అడిగితే ఆవిడ తన తండ్రి గారికి ఆరోగ్యం బాగోలేదని కబురు రావడంతో నిన్న రాత్రికి రాత్రే హడావిడిగా తన రాజ్యం వెళ్ళిపోయారని చెప్పారు. ఆ తర్వాత రోజు మన మహారాజు గారు కూడా వచ్చేశారు, కానీ ఆవిడ మాత్రం ఇప్పటి వరకు రాలేదు అంది వందన. దానితో సౌదామిని ఆలోచనలో పడుతూ, అదేంటి తను రాత్రికి రాత్రి వెళ్ళిపోవడం? ఆ రోజే ఆ రావణ్ నాపై కుట్ర పన్ని నా జీవితం నాశనం చేయాలని కోటలో అందరినీ పంపించేశాడు కదా. అందరినీ పంపిన అతనికి త్రివేణి కూడా అడ్డుగానే ఉంటుందని తెలుసు కదా. మరి అలాంటప్పుడు తనుండగానే అంత ధైర్యంగా నాపై ఎలా కుట్ర పన్నుతాడు? వందన చెప్పిన దాన్ని బట్టి చూస్తే వాళ్ళని తను సూర్యాస్తమయం అవ్వగానే పంపించేశాడు. వాళ్ళు వెళ్ళేటప్పటికి కూడా త్రివేణి ఇక్కడే ఉంది. అంటే వాళ్ళని పంపించేసిన తర్వాత త్రివేణిని కూడా అబద్ధపు సమాచారంతో ఇక్కడి నుంచి వెళ్ళిపోయేలా చేశాడా? మరి అది అబద్ధపు సమాచారం అయినప్పుడు అక్కడికి వెళ్ళిన త్రివేణికి అది తప్పుడు సమాచారం అని అర్థమై మొన్ననే ఇక్కడికి వచ్చేసి ఉండాలి కదా. మరి తను ఇప్పటి వరకు రాకపోవడం ఏంటి? అసలు తను కోట దాటి బయటకు వెళ్ళిందా లేదా అనుకుని వెంటనే తన అనుమానాన్ని నివృత్తి చేసుకోవడానికి బయట కోట ద్వారం దగ్గరుండే ద్వారపాలకుల దగ్గరికి వెళ్ళి త్రివేణి గురించి అడిగింది. అందుకు అందరూ కూడా మాకు తెలియదని, ఆవిడ బయటకు వెళ్ళడం మేమెవరూ చూడలేదని, అలానే ఆ రోజు ఏ రాజ్యం నుంచి కూడా ఎటువంటి సందేశం కానీ సమాచారం కానీ రాలేదని చెప్పారు. దానితో సౌదామిని లోపలికి వెళ్తూ, అదేంటి తను వెళ్తే ఖచ్చితంగా కోట ద్వారం నుండే వెళ్ళాలి, ఎందుకంటే ఇక్కడ అది తప్ప మరో ద్వారం కానీ ఏమీ కానీ లేవు. మరి అలాంటప్పుడు తను వీళ్ళెవరికీ కనపడకుండా వెళ్ళడం అనేది సాధ్యం కాదు కదా.
అలానే వీళ్ళ రోజు ఎటువంటి సమాచారం కూడా రాలేదంటున్నారంటే త్రివేణి అసలు ఈ రాజకోట దాటి ఎక్కడికి వెళ్ళలేదని అర్థమవుతోంది. మరి అలాంటప్పుడు త్రివేణి ఎక్కడున్నట్టు? ఖచ్చితంగా రావణే వసుధా త్రివేణులను కోటలో ఎక్కడో రహస్యద్వారంలో దాచుంచాడు. కానీ ఎక్కడా? ఇక్కడ అలాంటి రహస్యద్వారాలు ఎక్కడున్నాయో నాకెలా తెలుస్తాయి? ఒకసారి వందన చెప్పినట్టు గుర్తు, ఈ కోటలో రహస్యద్వారాలు మార్గాలు మహారాజు గారి తప్ప ఇంకెవరికీ తెలియవని. అంటే అవి ఆయనకు మాత్రమే తెలుసుంటాయా? ఆ రావణ్కైతే తన తండ్రి ఆ రుద్రప్రతాపుడు చెప్పేసుంటాడు. అందుకే వాళ్ళిద్దరినీ అంత రహస్యంగా ఏదో రహస్యద్వారంలో దాచుంటాడు. ఇప్పుడు నేను వాళ్ళని కనిపెట్టాలంటే అసలు ఈ కోటలో ఎన్ని రహస్యద్వారాలున్నాయో, అవి ఎక్కడెక్కడున్నాయో తెలుసుకోవాలి. అవి తెలుసుకోవాలంటే ఆ రావణ్ కాకుండా వాటి గురించి తెలిసిన ఇంకొక వ్యక్తి అయినా ఆయన్నే అడగాలి. మరి నేను ఆయన్ని ఎలా అడగడం? నేను ఆయనతో మాట్లాడడం మానేశాను కదా. ఇప్పుడు వాటి కోసం నేను వెళ్ళి అడిగితే ఆయన తన మాటలతో ఏదో ఒకటి చేసి నా మనసు కరిగిపోయి నేను ఆయనకి నిజం చెప్పేసేలా చేస్తారు. కాబట్టి నేను ఆయనతో అస్సలు మాట్లాడకూడదు. మరి మాట్లాడకుండా ఆయనతో వాటి గురించి ఎలా చెప్పించడం? ఒక మహారాజుగా ఆయన రహస్యాలను ఎవరితోనూ చెప్పరు. నేనంటే బోల్డంత ఇష్టం ఉంది కాబట్టి నేను అడిగితే చెప్తారు, కానీ నేను అడగలేను. దేవుడా, ఎంత చిక్కొచ్చి పడింది నాకు. ఇప్పుడు నేనేం చేయాలనుకుంటూ, హా, ఆయన ఈ రాజ్యానికి సంబంధించిన రహస్యాలను కొన్ని ఆయన ఆంతరంగిక మందిరంలోనే భద్రపరుస్తారు కదా, వాటిలో రహస్య ద్వారాలకు సంబంధించిన సమాచారం ఏదైనా ఉండొచ్చు. కాబట్టి నేను ఎవరికీ తెలియకుండా లోపలికి వెళ్ళి ఆ సమాచారం సేకరించాలనుకుని తన రాణివాసానికి వెళ్ళబోయేదల్లా ఫణీంద్ర ఆంతరంగిక మందిరం వైపు తిరిగి అటు వెళ్తూ ఒక్కసారిగా ఆగిపోయి, అవును, ఆయన మందిరంలో లేనప్పుడు ఆ ద్వారాన్ని పెద్ద పెద్ద తాళాలతో చాలా జాగ్రత్తగా మూసేసి భటులు కూడా అక్కడే కాపలా ఉంటారు కదా, అప్పుడు నేను లోపలికి ఎలా వెళ్ళడం అనుకుని, అంటే ఆయన ఉండగా నేను లోపలికి వెళ్ళగలను, లేదంటే లేదనుకుని ఆయన నిద్రించే సమయంలో వెళ్ళి ఆ సమాచారం సేకరించాలనుకుని ఫణీంద్ర ఆంతరంగిక మందిరం ఎదుటకు వచ్చి అప్పటి వరకు ఉన్న ధైర్యం పోయి ఫణీంద్ర లేస్తే ఎక్కడ తను దొరికిపోతాన్న భయంతో గోర్లు కొరికేస్తూ అక్కడే ద్వారం బయట అటు ఇటు చక్కర్లు కొడుతోంది. అక్కడే ఉన్న ఇద్దరు భటులు ఆమె వైపు విచిత్రంగా చూస్తూ ఉంటే సౌదామిని, ఏంటలా చూస్తున్నారు నన్ను, మీ మహారాజు గారు ఏం చేస్తున్నారు లోపల అని అడిగింది సౌదామిని. విశ్రాంతి తీసుకుంటున్నారు మహారాణి అని వాళ్ళు చెప్పడంతో, ఇదే సరైన సమయం అనుకుని వాళ్లతో లోపలికి మాకు ప్రవేశం ఉందా లేదా అని అడిగింది సౌదామిని. దానితో వాళ్ళు, ఎందుకు లేదు మహారాణి, మీరు వస్తే మిమ్మల్ని తప్ప మిగిలిన అందరినీ కూడా తన ఆజ్ఞతోనే లోపలికి పంపించాలని మహారాజు గారు మాకు ఎప్పుడో చెప్పారు.
దానితో సౌదామిని లోలోపలే మురిసిపోయి, నేను నిన్నెంత దూరం పెట్టాలని చూస్తున్నా ఈయనకి నా పట్లున్న ప్రేమకి, ఈయన చూపిస్తున్న ప్రాముఖ్యతకి నా మనసు వెన్నలా కరిగిపోయేలా ఉందనుకుని, ఇప్పుడు వీళ్ళ మాటలు నమ్మి నేను గుడ్డిగా లోపలికి వెళ్ళిపోతే నేను ఆయనకి దొరికిపోతాను. కాబట్టి ముందుగా లోపలికి తొంగి చూసి ఆయన పడుకుని ఉంటేనే లోపలికి వెళ్దాం, లేదంటే లేదనుకుని ఆ భటుల వైపు చూసి, అబ్బా ఒక మహారాణిగా వీళ్ళ ముందు అలా ఎలా తొంగి చూడగలను అనుకుని ఏదో ఆలోచన వచ్చి వాళ్లతో అక్కడ ఏదో చూడండి అని ఓ వైపు చూపించింది. అది విన్నవాళ్ళు ఎక్కడ మహారాణి అంటూ ఆమె చూపించిన వైపు చూడడంతో, అదిగో అక్కడే ఆ మూలన అంటూ వాళ్ళిద్దరినీ ఒకవైపుకు పంపి వెనక నుంచి వాళ్ళకి చెబుతూనే అతి కష్టంగా ద్వారాన్ని కొంచెం తెరిచి ఆ కొంచెంలోనే ఫణీంద్ర దుప్పటి కప్పుకుని పడుకునుండడం కనిపించి అమ్మయ్యా అనుకుని వెంటనే ద్వారం మూసేసి కనిపించిందా అని అడిగింది వాళ్ళని. అందుకు వాళ్ళు ఆ మూలన ఏమీ లేదు మహారాణి అనడంతో, అరే ఆ మూలనని ఎవరు చెప్పారు మీకు? నేను చెప్పింది పైన, ఒకసారి పైన చూడండి, అక్కడ ఏదో సాలెపురుగు ఉన్నట్టుగా ఉంది, ఇప్పుడు వెళ్ళిపోయిందిలే మీరు చూసేలోపు అనడంతో ఇద్దరు ఏం అర్థం కాక అయోమయంగా ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. సర్లే ఇక వదిలేయండి, కానీ ద్వారాన్ని కాస్త నెమ్మదిగా శబ్దం లేకుండా తెరవండి, మహారాజు గారు విశ్రాంతి తీసుకుంటున్నారు కదా, ఆయన నిద్రకు ఆటంకం కలగొచ్చనడంతో వారు సరే మహారాణి అని తను చెప్పినట్టుగానే ద్వారం తెరవడంతో అమ్మయ్యా అనుకుంటూ సౌదామిని లోపలికి వెళ్ళిపోగానే వారు ద్వారం మూసేశారు. సౌదామినికి తన మనసు ఉండబట్టలేక ఫణీంద్ర దగ్గరకు వెళ్ళిపోయి మంచం దగ్గర మోకాళ్ళు వేసి ఆయన ప్రేమగా చూసుకుంటూ, ఏంటండి మీరు ఇలా అయిపోయారు? నా మీద బెంగతో బాధతో సరిగ్గా తినడం లేదా మీరు? రోజు మిమ్మల్ని చూస్తున్నా కానీ రోజు మిమ్మల్ని చూస్తున్నా కానీ ఎక్కువసేపు చూస్తే ఎక్కడ నా మనసు అదుపు తప్పి మీ దగ్గరకు వచ్చేస్తానేమన్న భయంతో ఒక్క క్షణం మిమ్మల్ని ఇలా చూసి అలా చూపు తిప్పేసుకుంటున్నాను. కానీ ఇప్పుడు మిమ్మల్ని చూస్తూ ఉంటే మీ ముఖంలో మొత్తం నీరసం ఆవహించి ఇంతకు ముందున్న జీవకళ లేనట్టుగా ఉన్నారు. ఎందుకండి నేనంటే మీకు అంత ఇష్టం? నేను మీ భార్యనే కదా. నేను మిమ్మల్ని దూరం పెడుతుంటే నాకు రెండు వాయించి నన్ను మీ దారిలోకి తెచ్చుకోవాల్సింది పోయి మీరు నా మీద బెంగతో తిండి తిప్పలు లేకుండా ఇలా అయిపోతున్నారా? అదే మీ స్థానంలో ఇంకెవరైనా ఉండుంటే నేను ప్రవర్తిస్తున్న తీరుకి ఎప్పుడో విసిగెత్తిపోయి నాలుగు తగిలించి ఉండేవారు నాకు. కానీ మీరు అలా ఎప్పటికీ చేయలేరు. ఎందుకంటే మీరు ఈ ప్రపంచంలోనే ఎంతో మంచి భర్తగారు కదా అనుకుని. ఛ, అసలు మీ మీద ఎవ్వరికీ శ్రద్ధ లేకుండా పోయింది. ఉండండి, బయటికి వెళ్ళాక అందరి పని చెప్తానని. చూడండి భర్తగారు, మీరు ఇంతకు ముందులా ఉండే నా మొగుడుగారిలా మారకపోతే ముందు మీ పని చెప్తా, జాగ్రత్త అని తనకి అతను నుదుటిపై ముద్దు పెట్టుకోవాలని అనిపించి ముందుకు వంగి మళ్ళీ ఆగిపోయి, నేను మిమ్మల్ని తాకే అర్హత ఎప్పుడో కోల్పోయాను కదా భర్తగారు, క్షమించండి, మర్చిపోయాను. అయినా నా ఈ దౌర్భాగ్య పరిస్థితి చూడండి, కట్టుకున్న మొగుడిని మనస్ఫూర్తిగా ముద్దు కూడా పెట్టుకోలేకపోతున్నాను అనుకుని అతని కంటకుండా అతని తలపైన గాలిలో జుట్టు నిమురుతున్నట్టుగా చేస్తూ, ఈ జన్మకి ఇలా అయిపోయింది మన జీవితం. అందుకే రోజూ ఆ దేవుడితో మన ఇద్దరికీ మరొక అందమైన జన్మనిమ్మని పూజలు నోములు చేస్తానని మొరపెట్టుకుంటున్నాను. ఆ దేవుడు నా మొర ఖచ్చితంగా ఆలకిస్తాడు, చూస్తూ ఉండండి. ఈ జన్మకి ఇంతే భర్తగారు. కొన్ని రోజుల్లో నేను మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాను. ఆ తర్వాత మనం మరో జన్మ ఎత్తి ఆ జన్మలో మనమిద్దరం చాలా సంతోషంగా జీవిద్దాం భర్తగారు అనుకుని ఉబుకొస్తున్న తన కన్నీళ్లను తుడుచుకుని లేచి తను వచ్చిన పని మొదలుపెట్టింది. తను ఎంత వెతికినా కూడా వాటికి సంబంధించిన సమాచారం కానీ ఇంకేం అక్కడ తనకు కనిపించలేదు. దానితో సౌదామిని నిరాశ చెందుతూ, ఇప్పుడు ఏం చేయాలి నేను అనుకుంటూ బయటకు వెళ్ళిపోబోతున్న సౌదామిని చేతిని వెనక నుంచి ఎవరో పట్టుకోవడంతో ఆ స్పర్శ గుర్తించిన సౌదామిని భయంతో బిగుసుకుపోయింది. తన్ని తాకిన చేతి స్పర్శ తన భర్తదేనని గుర్తించిన సౌదామిని అతనికి దొరికిపోయినందుకు ముందు భయంతో బిగుసుకుపోయినా ఆ తరువాత తన చెలికాడి స్పర్శ ఇన్నేళ్లకు తనని తాకినందుకు ఆమె మనసంతా సంతోషంతో ఉప్పొంగిపోయి చిన్నగా కన్నీరు కారుస్తోంది సౌదామిని. అలా ఆమె అతని సాన్నిహిత్యాన్ని అనుభూతి చెందుతూ ఉండగానే ఫణీంద్ర ఆమె చేతిని వదిలేసి, క్షమించు సౌదామిని, నేను నిన్ను కావాలని ముట్టుకోలేదు. నేను కళ్ళు తెరిచి చూసేలోపు నువ్వు ఈ గది నుంచి బయటకు వెళ్తూ కనిపించావు. అందుచేత నిన్ను ఆపడం కోసం అలా నీ చేయి పట్టుకోవాల్సి వచ్చింది. నా స్పర్శ నీకు నచ్చదు కదా, అందుకే నీ అనుమతి లేకుండా నీ చేయి పట్టుకున్నందుకు నన్ను క్షమించనడంతో అతని మాటలు తన గుండెల్లో సూదులు గుచ్చుతున్నట్లుగా అనిపిస్తూ ఉంటే, మీ స్పర్శ నాకు నచ్చకపోవడం ఏంటండి, నేనే మీరు తాకే అర్హతను కోల్పోయానని మనసులోనే క్రోధిస్తూ అతని వైపు తిరగకుండా అలానే నిలబడి కన్నీళ్ళను తుడుచుకుంటోంది. ఎందుకు సౌదామిని ఇలా మారిపోయావు? అసలు నీకేం జరిగింది? ఎందుకు మొన్నటి నుంచి నన్ను దూరం పెడుతున్నావు? అసలు నేనేం నేరం చేశానని నాకు ఇంత శిక్షణ విధిస్తున్నావు? ఏమైందో తెలుసుకోవడానికి నీతో మాట్లాడడానికి ప్రయత్నిస్తూ ఉంటే నువ్వేమో ఏదో ఒక సాకు చెప్పి నా నుండి తప్పించుకుని తిరుగుతున్నావు. అసలు నేనేం చేశానని ఇలా చేస్తున్నావు అని అడిగాడు బాధగా ఫణీంద్ర. అందుకు సౌదామిని అతి కష్టంగా కన్నీళ్ళని దిగమింగుకుంటూ, చూడండి మహారాజా, ఇప్పుడు నేను ఒక మహారాణ్ణి. నాకు నచ్చినట్టుగా జీవించే హక్కు నాకుంది. కాబట్టి మీకు నేను ఎటువంటి కారణాలు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మీరు నన్ను కలవడానికి నా రాణివాసానికి వచ్చినప్పుడు నాకు కుదరడం లేదు కాబట్టే మిమ్మల్ని కలవడం లేదు. అంతేకాని మీరేదో చేశారని కాదు. అయినా మనుషులెవరు ఎప్పుడు ఒకేలా ఉండరు. పరిస్థితులు అవకాశాలను బట్టి మనుషులు కూడా మారే అవకాశం ఉంది. అలానే నేను కూడా. ఇంతకు ముందు ఒక సాధారణ అమ్మాయిలా, ఒక పరిచారికలా పెరిగిన నేను ఇప్పుడు ఈ సోమనాథ మహాసామ్రాజ్యానికి మహారాణినై పరిచర్య చేయించుకుంటున్నాను. బహుశా రాజభోగాలు నా అధికారమే నాలో ఈ అహంకారం రేపినట్టుగా ఉన్నాయి.
అందుకే నాకు మీ భార్యలా మీ సేవ చేసుకుంటూ మీ కాలు కింద చెప్పులా బ్రతకాలనిపించడం లేదు. అందుకే మీకు నేను దూరంగా ఉంటున్నాను. నాకు మొన్నటి వరకు మీరే ఎక్కువేమో, కానీ ఇప్పుడు మాత్రం నాకు ఈ అధికారం, ఈ రాజభోగాలే ముఖ్యం. అందుకే నా బ్రతుకు నన్ను బ్రతకనివ్వండి. ఇంతకుముందు రాజమాత ఐరేంద్రదేవి గారు మహారాణి హోదాలో ఎంత వైభవంగా అయితే జీవించారో అంతే వైభవంగా నాకు జీవించాలనుంది. అందుకుగాను ఈ సంసార జీవితం బాధ్యతల్లో పడాలని నాకు అస్సలు లేదు. నేను ఎప్పటికీ ఒక మహారాణిలానే జీవించాలనుకుంటున్నాను, కానీ మహారాజు అయిన ఫణీంద్ర భూపతి వర్ధన్ గారికి భార్యలా కాదు. కావున ఒకవేళ మీకు భార్య కావాలనుకుంటే మీరు ఇంకొక వివాహం చేసుకుని ఆమెతో ఆనందంగా ఉండండి. అందుకు నేనేమాత్రం అడ్డు చెప్పనంది సౌదామిని. ఆమె మాటలన్నీ విన్న ఫణీంద్రకు అవి ఆమె మనసు నుంచి వస్తున్న మాటలు అనిపించకపోవడంతో కావాలని ఆమెను పరీక్షించడానికి, చూస్తుంటే నీలో అహం కుంభాల లెక్కన పెరిగినట్టుగా అనిపిస్తోంది. ఇంత అహం నిండిన నీ మనసు మారి మళ్ళీ నా వైపు తిరుగుతావని నమ్మకం నాకు లేదు. అలా అని నీ కోసం సంసార జీవితం లేకుండా జీవితాంతం బ్రతకలేను. అందుకే నీవు చెప్పినట్టుగానే నేను మరో వివాహం చేసుకుంటా అన్నాడు ఫణీంద్ర. ఆ మాట విన్న సౌదామిని అతనంత త్వరగా రెండవ వివాహానికి ఒప్పుకోవడంతో ఒక్కసారిగా ఆనందానికి లోనై ఆ తర్వాత వెంటనే తన భర్త వేరొకరు సొంతం అయిపోతాడనే ఆలోచనతో తన మనసు బాధతో నిండిపోయింది. ఫణీంద్ర మాట్లాడడం కొనసాగిస్తూ, అయితే నీకే అధికారంతో అహం తలకెక్కిందో అదే అధికారాన్ని నీ నుంచి తీసేసి నా కాబోయే భార్య కట్టబెడతాను అన్నాడు ఫణీంద్ర. దానితో సౌదామిని అయోమయంలో పడి, ఏంటిది ఈయన ఇలా మాట్లాడుతున్నారు? అయినా నేను అడిగిన వెంటనే ఈయన వివాహానికి ఒప్పుకోవడం ఏంటి? అంటే నేను ఈ అధికారంతో నిజంగానే మారిపోయాను అనుకుంటున్నారా? లేక నన్ను పరీక్షించడానికి ఇదొక ఎత్తా అనుకుని ఆయన ఆలోచన ఏదైనా ముందు నేను మారిపోయానని ఆయన పూర్తిగా నమ్మాలి. ఆ తర్వాత ఆయన వేరొక వివాహం చేసుకునేలా చేయొచ్చు అనుకుని తను కూడా నటిస్తూ, లేదు, ఇందుకు నేనేమాత్రం ఒప్పుకోను. నాకు ఈ అధికారం కావాలి. నా ఈ అధికారాన్ని లాక్కునే హక్కు మీకు లేదు. అయినా రాజనీతి ప్రకారం మీ మొదటి భార్యనైన నాకే ఈ మహారాణి అధికారం దక్కి తీరుతుంది. అంతేకాని మీకు నచ్చిన వాళ్ళకి మీకు నచ్చినట్టుగా ఏం పట్టం కట్టలేరు అంది సౌదామిని. నీకు మా సోమనాథ రాజు నియమాలు కొన్ని తెలియనట్లుంది. ఒక రాజునైనా నాకు ఎవరికి ఏ అధికారాన్నైనా కట్టబెట్టే అధికారం నాకుంది అన్నాడు ఫణీంద్ర. దాంతో సౌదామిని ఏదో అనబోతుండగా ఇంతలో రాజభట్లు ఇద్దరు లోపలికొచ్చి, ప్రణామాలు మహారాజా. తక్షణమే రాజమాత మీ ఇరువురిని రాజదర్బార్లో జరుగుతున్న వ్యక్తిగత సమావేశానికి తోడుకుని రమ్మని ఆజ్ఞాపించారనడంతో ఫణీంద్ర సరేనని సౌదామిని చూస్తూ ముందుకు కదిలాడు. అతని వెనుకే సౌదామిని కూడా కదిలింది. ఇద్దరూ దర్బార్లోకి వెళ్ళేటప్పటికీ అక్కడున్న మహామంత్రి అయిన శేషవాహనుడు, మాజీ మంత్రి హరిహరుడు, ప్రధాన పండితుడు, ఆచార్యులు, శాస్త్రులు లేచి నిలబడి వారి ప్రణామాలు తెలియజేశారు.
ఐరేంద్రీదేవి మరియు రావణులు మాత్రం అలానే కూర్చునుండి ఐరేంద్రీదేవి వారిని నవ్వుతో పలకరిస్తుంటే రావణ్ మాత్రం సౌదామిని వైపే చూస్తున్నాడు. అతని చూపు తన ఈతముళ్ళులా గుచ్చుతుంటే భయంతో అతని వైపు చూడలేక చాలా ఇబ్బందిగా అక్కడి నుంచి తన ఆసనం దగ్గరికి వెళ్ళి ఫణీంద్ర తన సింహాసనాన్ని అధిష్ఠించగానే తను కూడా కూర్చుంది సౌదామిని. తర్వాత అందరూ కూడా కూర్చున్న తర్వాత, రాజమాత, తాము మమ్మల్ని పిలిచిన వెంటనే వచ్చాం. మీ పిలుపుకు కారణమేంటో తెలుసుకోవాలనుకుంటున్నానని ఫణీంద్ర అనడంతో ఐరేంద్రీదేవి సరే మహారాజా అంటూ మహామంత్రి అనగానే శేషవాహనుడు చిత్తం రాజమాత అంటూ లేచి నిలబడి ఫణీంద్ర వైపు చూస్తూ, మహారాజా, మన శాస్త్రులు పండితులు మళ్ళీ మీకు సంబంధించిన ముఖ్యమైన వార్త ఒకటి తీసుకొచ్చారు. అదేంటంటే వచ్చే మహాశివరాత్రిలోపు మీకు సంతానం కలగకపోతే ఆ తక్షణమే మీరు మరణిస్తారని మన శాస్త్రులు పండితులు చెప్తున్నారన్నంతో అక్కడున్న ప్రధాన పండితుడు లేచి నిలబడుతూ, అవును మహారాజా, మంత్రిగారు చెప్పింది నిజమే. వచ్చే శివరాత్రిలోపు ఒక శిశువు జన్మించకుంటే ఆ మహాశివరాత్రి గడిచిన మరుక్షణమే మీరు మరణిస్తారు. ఫణీంద్ర మరణిస్తాడన్న వాళ్ళ మాటలకు సౌదామిని గుండెల్లో రాయబడినట్టుగా అనిపిస్తుంటే భయంతో బిక్కుబిక్కుమంటూ వారి మాటలు వింటోంది. ఇంతలో శేషవాహనుడు మాట్లాడుతూ, అందుకుగాను మహారాజా, మహారాణి గారైన సౌదామిని దేవి గారు వీలైనంత త్వరగా తల్లి కావాల్సింది. పదకొండు మాసాల వ్యవధిలోపు మహారాణి గారు మీ శిశువుకు జన్మనివ్వాల్సింది. దానితో ఫణీంద్ర సౌదామిని ముఖ కవళిక గమనించడానికి అటువైపు చూడగా సౌదామిని తలదించుకుని తనలో తనే మదన పడిపోతోంది. శేషవాహన మాటలకు ఒక శాస్త్రి లేచి మాట్లాడుతూ, మీరు చెప్పింది నిజమే మహామంత్రి, కాకపోతే తమరు మన రాజ్యానికి ఉన్న శాపం గురించి మర్చినట్లున్నారు అన్నంతో శేషవాహంతో పాటు అందరూ కూడా అవును కదా, ఇప్పుడు ఎలా అనే సందిగ్ధంలో పడిపోయారు. ఆ శాస్త్రి మాట్లాడుతూ, చూడండి మహారాజా, ఈ రాజ్యానికి ఉన్న శాపం ప్రకారం ఎవరికైనా మొదటి సంతానంగా మగ శిశువు కలిగితే ఆ బిడ్డ పురిట్లో ఉండగానో లేకపోతే జన్మించిన ఒక నెలలోపు మరణిస్తాడు. దాన్ని బట్టి చూడగా మీకు మొదటి సంతానంగా మగ శిశువు కలిగితే ఆ బిడ్డ పురిట్లో ఉండగానే మరణించడమో లేక మీ ప్రాణాలు నిలబడుతూ మహాశివరాత్రిలోపు జన్మించి ఆ తర్వాత ఒక నెలలోపు మరణించడమో జరుగుతుంది. అదే మీకు మొదటి శిశువుగా ఆడ సంతానం కలిగితే ఆ మహాలక్ష్మియే మీ ప్రాణాలు నిలబెడుతుంది. కాకపోతే ఇక్కడ వచ్చిన చిక్కల్లా ఏంటంటే మన మహారాణి గారు ఒక రెండు నెలల్లోపు గర్భం ధరిస్తారో లేదో తెలియదు. ఒకవేళ ధరిస్తే ఆ బిడ్డ మగ సంతానం అవ్వచ్చు లేదా ఆడ సంతానం అవ్వచ్చు. ఇద్దరు మీ ప్రాణాలు నిలబెట్టగలరు. కానీ ఇక్కడ ఎక్కువగా మీకు ఆడ శిశువు జన్మిస్తేనే మీ ప్రాణాలు నిలబడే అవకాశం ఉంది అన్నాడు ఆయన. అతని మాటలకు అందరూ ఆలోచనల్లో పడగా సౌదామిని మాత్రం తన మనసులో ఇక్కడ ఏ శిశువు జన్మించినా కూడా ఆయన ప్రాణాలు నిలబడే అవకాశం ఉంది. ఎందుకంటే ఆయన మొదటి సంతానం ఈ భూమి మీద పడకుండానే ఈ కసాయి తల్లి చేతిలో మరణించాడు.
ఆ శిశువు మా మొదటి మగ సంతానమే అయ్యుండొచ్చు. అందుకే నా పురిట్లో ఉండగానే మరణించాడు. కావున ఆయన ప్రాణాలకు ఎటువంటి ప్రమాదం లేదు. కాకపోతే ఒక్కటే, ఆయన వచ్చే రెండు నెలల్లోపు మరో శిశువు తండ్రి కావాల్సింది. కానీ అది నా వల్ల కాదు, కాకూడదు. ఎందుకంటే ఒక చెడిపోయిన ఆడదాన్నైన నాకు ఆయన శిశువుకు జన్మనిచ్చే హక్కు కానీ అర్హత కానీ రెండూ లేవు. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని వీలైనంత త్వరగా ఈయనకు మరొక వివాహం జరిపించాలనుకుంటూ ఆలోచిస్తోంది. ఆ శాస్త్రి మాటలకు ప్రధాన పండితుడు ఒకసారి సౌదామిని వైపు చూసి ఆ తర్వాత అందరితో మాట్లాడుతూ, ఇక్కడ ఒక విషయంలో మనం ఉపశమనం పొందొచ్చు మహారాజా. అదేంటంటే మీ జాతకంలో మీరు పదకొండు నెలలు తిరిగేలోపు తండ్రి కాగలరని ఉంది. అంటే దాని అర్థం బిడ్డ పుట్టడంలో నిమిషాల్లో క్షణాల్లో తేడా ఉన్నా పదకొండు నెలల్లోపు బిడ్డ ఖచ్చితంగా జన్మిస్తుందని అర్థమవుతోంది. కాబట్టి మహాశివరాత్రి అయ్యేలోపు ఆ బిడ్డ జన్మించడం ఒక్క క్షణం ఆలస్యమైనా అది మన మహారాజు ప్రాణాలకే ప్రమాదం. కావున ఇక్కడ మనం ఆలోచించాల్సింది కేవలం ఆ బిడ్డ మహాశివరాత్రిలోపు పుడుతుందా లేదా అనేదే అన్నాడు ఆయన. దానితో ఆ శాస్త్రి మాట్లాడుతూ, మీరు చెప్పిన దాన్ని బట్టి చూడగా మహారాజు గారు ఖచ్చితంగా శిశువు జన్మిస్తుందని, అది మగ లేదా ఆడ శిశువు అయినా ఎటువంటి సమస్య లేదని అర్థమవుతోంది. కాకపోతే మీరు చెప్పినట్టుగానే ఆ బిడ్డ ఖచ్చితంగా మహాశివరాత్రి లోపే జన్మించాలి. అలా జరగాలంటే మన మహారాణి సౌదామిని గారు గర్భం ధరించిన మరుక్షణం నుంచే బిడ్డ సరైన సమయంలో జన్మించడం కోసం మనం కొన్ని ప్రత్యేకమైన హోమాలు యాగాలు జరిపించాల్సి ఉంది. ముందు శాస్త్రి మాటలకు సౌదామిని ఆయనకు నాపై పూర్తిగా మనసు విరిచేసి వేరొక వివాహం చేసి ఆయన అమ్మాయితో కాపురం చేసేలా చేయాలా, లేక ఆయన మారతారో లేదో, ఆ అమ్మాయితో కాపురం చేస్తారో లేదో నన్న అనుమానంతో ఇక తప్పక నేనే ఆయనతో కలిసిపోవాలని ఆలోచిస్తున్న సౌదామినికి ప్రధాన పండితుడి మాటలతో తనకి సమాధానం దొరికినట్టుగా, అంటే ఏదేమైనా ఆయన జాతకం ప్రకారం ఆయన మహాశివరాత్రిలో ఖచ్చితంగా తండ్రి అవుతారు. అంటే దాని అర్థం ఆయనకు మరొక వివాహం జరిపిస్తే ఆయన ఖచ్చితంగా అమ్మాయితో కాపురం చేసి బిడ్డను కంటారు. కాబట్టి ఇక నేను నా మనసు మార్చుకోవాల్సిన అవసరం లేదనుకుంటూ ఉండగా ఆ శాస్త్రి చివరిగా మాట్లాడిన మాటలు విని అదే అవకాశంగా భావించి లేచి నుంచుని కోపంతో, చాలించండి మీ ప్రేలాపనలు అంది గట్టిగా. మొదటిసారి సౌదామినిలో కోపాన్ని చూసిన అందరూ ఆశ్చర్యానికి గురవుతూ అయోమయంగా సౌదామిని వైపు చూస్తున్నారు. సౌదామిని మాట్లాడడం కొనసాగిస్తూ, ఇక ఆపండి మీ ప్రేలాపనలు, ఇందాక నుంచి చూస్తున్నాను మహారాణి గారు తల్లి కావాలి, మహారాణి గారు తల్లి కావాలని అంటూనే ఉన్నారు. మీరంటే సరిపోతుందా? తల్లి కావడం నాకు ఇష్టమో లేదో తెలుసుకోరా అని అనడంతో అందరూ ప్రశ్నార్థకంగా ఆమె వైపు చూశారు.
చూడండి, నాకు ఈ సంసార బాధ్యతలు మోయడం కానీ తల్లిని కావడం కానీ ఇవన్నీ ఏమి ఇష్టం లేదు. మహారాణి అయిన నేను ఈ సంసార బాధ్యతల్లో చిక్కుకుంటే నేను ఆయనకు సేవకురాలను అయిపోవాల్సి ఉంటుంది. అలానే పిల్లల్ని కంటే నా అందం చెదిరిపోతుంది. అందుకే పిల్లల్ని కండం నాకు అస్సలు ఇష్టం లేదు. అంతగా మీ మహారాజు గారి ప్రాణాలు మీరు నిలబెట్టుకోవాలనుకుంటే అని ఒక్క క్షణం ఆగి ఇందాక ఫణీంద్ర చెప్పిన దాని గురించి ఆలోచించి శేషవాహనతో, చూడండి మహామంత్రి, మాదొక సందేహం. మీ మహారాజు గారు ఎన్ని పెళ్లిళ్ళు చేసుకున్నా మొదటి భార్యనని నాకు మాత్రమే మహారాణిగా ఉండే అర్హత ఉంటుందా? లేకపోతే మీ మహారాజు గారికి తనకు నచ్చిన భార్యకి మహారాణి అధికారాన్ని కట్టబెట్టే అధికారం ఉంటుందా అని అడిగింది. ఆ ప్రశ్నకు ఫణీంద్ర శేషవాహన వైపు చెప్పొద్దు అన్నట్టుగా సైగ చేయడానికి అతని వైపు చూస్తుంటే శేషవాహన మాత్రం సౌదామినిలో ఉన్న కొత్త కోణాన్ని చూసి అదే ఆశ్చర్యంలో మునిగిపోయి ఆమె వైపే చూస్తూ, మహారాజుకు కానీ ఇంకెవరికి కానీ మీ అధికారాన్ని లాక్కునే అధికారం లేదు మహారాణి అన్నాడు శేషవాహనుడు. సౌదామిని మాటలకు ప్రవర్తనకు ఐరేంద్రదేవికి ఎక్కడలేని కోపం వస్తుంటే రావణ మాత్రం మనసులో ఫణీంద్ర ప్రాణాలకు ప్రమాదమని తెలిసినా కూడా సౌదామిని పిల్లల్ని కనడానికి ఇష్టపడడం లేదంటే ఏం జరిగినా కూడా ఇంక సౌదామిని తన మనసు మార్చుకోదని, ఇక ఫణీంద్ర వైపు తిరగదని అర్థమై ఆనందంతో ఉబ్బితబ్బిబ్బైపోతూ ఆ రోజు తను ధైర్యం చేసి ఏదైతే అది అయిందని సౌదామిని సొంతం చేసుకోవడానికి చేసిన ప్రణాళిక తనకి మంచిదే అయిందనుకుని ఇంకా ఏం జరగబోతోందని ఆసక్తిగా చూస్తున్నాడు. శేషవాహనుడు చెప్పింది విని సౌదామిని మాట్లాడుతూ, నేనైతే మీ మహారాజు గారి పిల్లల్ని కండం అనేది జరగదు. అందుకుగాను మీ మహారాజు గారికి వీలైనంత త్వరగా మరొక వివాహం జరిపించి ఆయన ప్రాణాలు నిలబెట్టుకోండి అనడంతో అప్పటి వరకు సౌదామిని అలా ప్రవర్తించడానికి ఖచ్చితంగా ఏదో ఒక కారణం ఉండి ఉంటుందని నమ్ముతున్న ఫణీంద్రకు ఇప్పుడు తన ప్రాణాల మీదకి వస్తుందని తెలిసినా కూడా ఆమె పట్టించుకోకుండా పిల్లల్ని కననని చెప్పి తనకి వేరొక వివాహం జరిపించమని చెప్పడంతో ఆ నమ్మకం కాస్త ఆమె పట్ల క్రోధంగా మారిపోయింది. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. హాయ్ అండి. ఈ స్టోరీ వింటున్న వాళ్ళు భయపడుతున్నట్టుగా సౌదామినికి ఏం జరగలేదు, ఆ తర్వాత కూడా ఏం జరగదు. ముందుగానే సస్పెన్స్ నేనే చెప్పేస్తున్నాను. కాకపోతే ఇందులో కొన్ని కొన్ని ట్విస్టులున్నాయి. అది ఎక్కడ ఎలా జరిగిందనేది స్టోరీలో విందాం. అప్పటి వరకు ఇదేంటి ఇంత దారుణంగా ఉందని మీరు అనుకోకూడదని ముందే చెప్తున్నాను. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మరి ఆ తర్వాత ముందు ముందు ఏం జరగబోతోందనేది వచ్చే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.